విశాఖ పెందుర్తి పిఎసీఎస్ చైర్మన్ గా ఐతి సింహాచలం ప్రమాణ స్వీకారం పెందుర్తి ప్రాథమిక వ్యవసాయ పరిమిత సంఘం అధ్యక్షునిగా జనసేన సీనియర్ నాయకులు ఐతి సింహాచలం మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో డిసిసిబి చైర్మన్ కోన తాతారావు ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ కూటమిలో సమన్వయం చేసుకుని పెందుర్తి పిఏసిఎస్ను ను జనసేనకు సబ్బవరం పి పిఎస్సిఎస్ను టీడీపీకి రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాల నుంచి పేరు తెచ్చుకోవాలని సింహాచలంకు సూచించారు ఏడాదికి పదమూడు కోట్ల టర్నోవర్ గల పిఎసిఎస్ బ్యాంకును భర్త అభివృద్ధి చేసి ఇరవై కోట్ల టర్నోవర్ వరకు చేర్చాలని సూచించారు తనకు అప్పగించిన బాధ్యతను కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మూడు నెల క్రింద కూర్చుని ఏం చేద్దాం అనుకున్నప్పుడు తెలుగుదేశం జనసేన బిజెపి తీసుకోవాలి బిజెపికి ఉన్న మూడు కాబట్టి ఇంకో దాంట్లో వాళ్ళు చేద్దాం రెండు పార్టీలు తీసుకున్నాం సబ్బవరం ఒక పార్టీ మిగతా చిన్నవి లకి పాలను పెద్ద వచ్చి ఒక పార్టీ ఏది కావాలో మీరే తెలుసుకోండి అని చెప్పి నేను ఓకపోయిన ఆపక్ష బాబ్జీ గారికి ఇచ్చాను ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించుకుంటే నాకు కావాలి పెద్దది పెద్ద లెక్కల్పాలు తీసుకోండి అన్నప్పుడు ఆ విధంగానే ఇద్దరం కలిసి పార్టీకి తెలుగుదేశం పార్టీకి జనసేనకి ప్రభుత్వానికి సిఫార్సు లేఖలు పంపించాం అదే విధంగా చేసుకున్నాం కాకపోతే ఆ రోజు నేను సినిమాచలం అక్కడ సత్యారావు అని సభవాల మీద ఒక పేరు పెట్టా అయితే కాలక్రమేణ డిసిసిబి చైర్మన్ కి పిఎస్సి చైర్మన్ కూడా పిఎస్ఎస్ కూడా ఉండాలి అనేది పార్టీ ప్రభుత్వం ఒక నా ప్రమాణ రావు అవసరానికి ముఖ్య అతిథిగా నన్ను ఆశీర్వదించినటువంటి పెద్ద సభ్యులు మనందరూ పేరు మన నాయకులు నా గురువరీలు నా అత్యంత ప్రాణం మా అన్నగారు అయినటువంటి మీ పంచగల రమేష్ బాబు గారికి నా పాదాలు వందనాలు అలాగే మరొక ముఖ్య అతిథి డిసిసిపి చైర్మన్ మా డైరెక్టర్ వచ్చబాబు గారు అలాగే మా అన్న ప్రభ కృష్ణప్ప గారు గారు ప్రభా మన గోవింద్ రామ్ నాయుడు గారు మా సోదరులు భవాని నాగేశ్వర గురు రామనాయుడు గారు దివాకర్ గారు డీజీఎల్ గోవిందు అలాగే కేఎన్ఆర్ ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ జనసేన నాయకులకు నా అభిమానులకు తెలంగాణ పాలం నా తుమ్మిది ప్రాంత ప్రజలకు మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు

అలాగే ఆయన గతంలో నుంచి పని చేయడం నా పురోజన్మంగా పిందుకల్ కాలేజ్ తెచ్చి అలాగే ముప్పై పరిగెదల ముప్పై పరిగణ ఆసుపత్రి కూడా నిర్మించిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలియజేస్తూ పనిచేయడం నా పురోజన్మ సుకృతంగా భావిస్తూ ఆయనకి

దాంట్లో ఉద్దేశించినటువంటిది ఆయన శాసన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక మాట చెప్తే ప్రజలకు ఉపయోగపడే మాట చెప్తే ఆ పని చేయలేదని దానిపైన వ్యక్తి ఎందుకంటే అనుకున్నటువంటిది అనుకునేది జరగాలని అదే నాకు స్వర్తం కాదు తను ఎందుకున్నటువంటి తన శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి కార్యకర్తలు కావచ్చు ఉద్యోగులు కావచ్చు ప్రజలు కావచ్చు వారి సంక్షేమాన్ని కట్టుబడి మనిషి కనుక ఒక మంచి మనిషికి ఇవాళ పదవి ఇవ్వాలని అయితే సమాచారం ఒరిజినల్ గా కమ్యూనిటీ బేస్ యాదవ్ కమ్యూనిటీ ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చారు యాదవ్ కమ్యూనిటీ బేస్ కూడా ఉంది లక్ష రూపాయలు పిఎస్ లో వారు ఇంకా సామాజిక వర్గానికి ఇవ్వాలి ఇక్కడ యాదవ్ కమ్యూనిటీ కానీ అనుకోని పరిస్థితుల్లో అక్కడ నేను పిఎస్సీస్ ఆయన ఏర్పడి చేయవలసిన పరిస్థితి వచ్చింది పిఎస్సీస్ కూడా ఇద్దరు ఒకే సమాజం యొక్క ఈ పెద్ద కాన్స్టిట్యూన్సీలో ఎక్కువ అత్యధిక సంఖ్యలో జనాభా ఉన్నటువంటి సామాజిక వల్ల మూడు నెలలు ఉన్నాయి